భువనేశ్వర్ విమానాశ్రయం నుంచి తరలిస్తున్న ఎనభై కిలోల బంగారం, నూట యాభై కిలోల వెండిని కమర్షియల్ ట్యాక్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. విలువైన లోహాలను రెండు వాహనాల్లో తరలిస్తున్నారనే పక్కా సమాచారంతో దాడి చేసి పట్టుకున్నట్లు అధికారులు తెలిపారు. సంబంధిత పత్రాలను పరిశీలించిన తర్వాతే తదుపరి చర్యలు ఉంటాయని అన్నారు.
భువనేశ్వర్ విమానాశ్రయంలో భారీగా బంగారం, వెండిని వాణిజ్య పన్నుల శాఖ అధికారులు పట్టుకున్నారు. విమానాశ్రయం నుంచి రెండు కంటైనర్లలో తరలిస్తున్న ఎనభై కిలోల బంగారం, నూట యాభై కిలోల వెండిని జప్తు చేశారు. విలువైన లోహాలు విమానంలో భువనేశ్వర్ విమానాశ్రయానికి వస్తున్నాయని, అక్కడి నుంచి ఇతర ప్రాంతాలకు తరలించనున్నట్లు విశ్వసనీయ సమాచారం అందినట్లు వాణిజ్య పన్నుల శాఖ అధికారులు తెలిపారు. ఆ సమాచారం ఆధారంగా రెండు వాహనాల్ని పట్టుకున్నట్లు చెప్పారు. ఈ బంగారం, వెండి విమానాల ద్వారా భువనేశ్వర్కు వచ్చినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఈ విషయమై దర్యాప్తు చేపట్టనున్నట్లు తెలిపారు. విచారణ తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామన్నారు. భారీ మొత్తంలో బంగారం, వెండి తరలిస్తున్న వాహనాల్లో కొన్ని పత్రాలు లభించాయన్న అధికారులు వాటిని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే తదుపరి చర్యలు ఉంటాయని వాణిజ్య పన్నుల శాఖ అధికారులు చెప్పారు.